దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధ గ్రంథములో నుంచి మన జీవితాన్ని బాగు చేసుకోవడానికి కావలసిన ఆత్మ సంబంధమైన విషయాలు దేవుని వద్ద నుంచి నేర్చుకుంటున్నారా? మనమందరం కూడా అలా నేర్చుకొని అభివృద్ధి కావాలని, దేవుని గురించిన జ్ఞానము పొందాలని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని చదువుకొని పరిశీలన చేద్దాం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఏడవ వచనం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఏడవ వచనం. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము అగును, భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును. చదవబడిన యొక్క లేఖన భాగాన్ని మనం ఆలోచిస్తే, నీతిమంతుని జ్ఞాపకము చేసుకుంటేనట అది ఆశీర్వాదకరము అవుతుందట. ఎందుకు నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం? ఎవరికి నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం? అసలు నీతిమంతులంటే ఎవరు? నీతిమంతులు అంటే దేవుడు వ్రాయించినటువంటి పరిశుద్ధ గ్రంథములో ఎవరైతే భక్తులు ఉన్నారో, దేవుడు ఎవరినైతే మనకు మనల్ని మనకు చూపించి ఇలా బ్రతకండి అని చెప్పి అన్నాడో వారంతా, దేవుడు చెప్పినట్లుగా బ్రతికిన వారంతా నీతిమంతులు. దేవుడు చెప్పినప్పుడు వారు ఏమి చేశారు అంటే, వారు నీతిమంతులు అవడానికి కారణము వారు దేవుని మాటను నమ్మారు. వారు దేవుని మాటను నమ్మినందువలన నీతిమంతులయ్యారు. దేవుడు ఏం చెబితే దాన్ని వారు కాదనక చేశారు. దేవుడు ఏం చెప్తే దాన్ని కాదనక చేశారు. మనమైతే కుదరదు, చేయలేను, ఇలా రకరకాలు అన్నీ చెప్పి తప్పించుకుంటాం, ఇష్టం లేక ఏదో విధంగా. కానీ బైబిల్లో వ్రాయబడినటువంటి భక్తులు అలా కాదు. నోవాహు కానీ, హనోకు కానీ, అబ్రహాము కానీ, పౌలు కానీ, ఇలా అపోస్తలులందరూ, భక్తులందరూ, దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, ఎంతోమందిని చెప్పొచ్చు ఇట్లా. వాళ్ళందరూ నీతిమంతులు. కనుక వారు చూడండి, కష్ట కష్ట పరిస్థితి వచ్చినా, ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా దేవునిని విడిచిపెట్టలేదు.
దేవుణ్ణి వాడు విడిచి వారు విడిచిపెట్టలేదు. దేవుణ్ణి నమ్ముట, దేవుడు చెప్పింది చేయుట వారికి నీతి అయ్యింది. దేవుణ్ణి నమ్ముట, దేవుడు చెప్పింది చేయుట వారికి నీతి అయింది. అందుకే మనం కూడా నమ్మి పాటించి చివరి వరకు దేవునిని విడవకుండా ఉంటే మనకు కూడా నీతి వస్తుంది, మనకు కూడా ఆ ఆశీర్వాదము వస్తుంది. వాళ్ళ జీవితాలను చూసి వారు దేవుడు చెప్పినట్లుగా చేసినప్పుడు దేవుడు వారికి నీతిమంతులు అని ఇచ్చినప్పుడు మనం కూడా ఆ భక్తుల జీవితాలను చూసి వారు వారు దేవుడు చెప్పినప్పుడు చెప్పినప్పుడు ఎలా బ్రతికారో, ఎలా నమ్మారో, కాదనక ఎలా చేశారో, దేవుణ్ణి విడవకుండా ఎలా ఉన్నారో, ఇదంతా కూడా వాళ్ళ జీవితాల్లోంచి మనం కూడా నేర్చుకొని మనం కూడా అలాగా చేయడం వలన మనం కూడా నీతిమంతులు అవుతాం. కనుక నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనడం అంటే నీతిమంతులైన భక్తులు చేసిన కార్యాలను మనం కూడా చేయడం, మనం కూడా జాగ్రత్తగా పరిశీలించడం, మనం కూడా వారిని మాదిరిగా పెట్టుకొని వెంబడించడం. అప్పుడు ఆ నీతిమంతుల వలె వారి వారి మీదకి ఎలాగైతే వారు దేవుడు చెప్పినట్లుగా చేసినప్పుడు వారి మీదకి నీతి ఆశీర్వాదం వచ్చిందో, వారు చేసినట్లుగా మనం కూడా చేస్తే, వారు చేసినట్లుగా మనం కూడా గమనించి వారి జీవితాలన్నీ పరిశీలించి మనం కూడా పాటిస్తే మనకు కూడా నీతి, మనకు కూడా ఆశీర్వాదం. అందుకే నీతిమంతులను, బైబిల్లో ఉన్న నీతిమంతులను మనం జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదం. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, అవును తండ్రి, నీ యొక్క గ్రంథంలోని నీతిమంతులను జ్ఞాపకము చేసుకున్న ఆశీర్వాదం అని నీవు సెలవిచ్చావు. అవును ప్రభు, వారు నీ మాట విన్నారు, వారు నువ్వు చెప్పినట్లు బ్రతికారు, వారు నిన్ను విడవకుండా ఉన్నారు ఏ పరిస్థితుల్లో అయినా. వారికి అది నీవు నీతిగా ఎంచావు. వారు నీతిమంతులు చిన్న నువ్వు చెప్పిన క్రియలు చేయడం వలన వారు నీతిమంతులు అయ్యారు. కాబట్టి అట్లాంటి భక్తులను పరిశీలించి నేను మేము జ్ఞాపకం చేసుకొని వారి పనులు, వారు చేసినటువంటి నాయన కార్యాలన్నీ కూడా మేము కూడా చేసినట్లయితే, మేము కూడా అలా ఉండనట్లయితే ఉండినట్లయితే మాకు కూడా నీతి ఆశీర్వాదం అని నీవు తెలియచేసినందుకు స్తోత్ర. ఈ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాయన, నీతిమంతులుగా నీవు అందరినీ ఆశీర్వదించాలని కోరుతున్నావని, నేను నీతిమంతులుగా పరలోకానికి చేర్చాలని కోరుతున్నావని, అయ్యా ఈ లోకంలో నీతిగా నీ వాక్య ప్రకారం బతికితే నీతి, నువ్వు నమ్మితే నీతి అని చెప్పి ఆశీర్వాదం అందిస్తావని చెప్పి నాయన ఇదిగో నువ్వు నీ గ్రంథంలో సెలవిస్తున్నావు. కాబట్టి నన్ను ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో మమ్మల్ని అందరినీ కూడా అలాగ దీవించి ఆ నీతిమంతుల వలె, నీ గ్రంథంలో ఉన్న నీతిమంతుల వలె మేము కూడా నీతి ఆశీర్వాదం పొందినట్లుగా కృప చూపించమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.